డిస్కస్ చేద్దాం. ప్రవాహ సాఫ్ట్వేర్, ప్రవాహ, దీన్ని PRAVAHA అని ఇలా రాస్తారు. PRAVAHA, ప్రవాహ. ప్రవాహ అంటే parallel RANS, parallel RANS solver for aerospace vehicle, aerospace vehicle aerothermodynamic, aerothermodynamic analysis, parallel RANS solver for aerospace vehicle aerothermal dynamic analysis, దీన్ని ప్రవాహ అంటారు. ఇది ఒక కంప్యూటేషనల్ డైనమిక్స్, ఇది కంప్యూటేషనల్ ఫ్లూయిడ్ డైనమిక్స్ సాఫ్ట్వేర్. ఇది ఒక సిఎఫ్డి సాఫ్ట్వేర్ అంటారు దీన్ని. సిఎఫ్డి సాఫ్ట్వేర్ అంటే కంప్యూటేషనల్ ఫ్లూయిడ్ డైనమిక్స్ సాఫ్ట్వేర్ అంటారు. ఈ సాఫ్ట్వేర్ని విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ తిరువనంతపురంలో అభివృద్ధి చేశారు. ఇది భారత అంతరిక్ష ప్రయోగాల కోసం ఉపయోగించే ప్రయోగ వాహనాలు, అవి రెక్కలున్నవి కావచ్చు, రెక్కలు లేనివి కావచ్చు, వాటిల్లో వెనక్కొచ్చే రీ ఎంట్రీ వెహికల్స్కి ప్రధానంగా ఉపయోగపడేటువంటి ఒక అద్భుతమైన సాఫ్ట్వేర్. ప్రయోగ వాహనాలు, రెక్కలు ఉన్న రెక్కలు లేని వాహనాలపై బాహ్య మరియు అంతర్గత ప్రవాహాలని అనుకరించడానికి ఇది ఉపయోగపడుతుంది. లాంచ్ చేసే సమయంలో కానీ, వెనక్కి వచ్చే రీ ఎంట్రీ సమయంలో కానీ భూమి యొక్క వాతావరణము గుండా కదులుతున్నప్పుడు ఏదైనా ఏరోస్పేస్ వాహనము బాహ్య పీడనము మరియు ఉష్ణ ప్రవాహాల పరంగా తీవ్రమైన ఏరోడైనమిక్ ఏరోథర్మల్ లోడ్లకు అది లోనవుతుంది. దాని నుంచి కాపాడడం కోసమని ఈ సాఫ్ట్వేర్ని అభివృద్ధి చేశారు. భూమికి రీ ఎంట్రీ సమయంలో ఎయిర్ క్రాఫ్ట్, రాకెట్ బాడీలు లేదా క్రూ మాడ్యూల్ చుట్టూ ఉన్న వాయు ప్రవాహాన్ని అర్థం చేసుకొని ఈ శరీరాల ఆకృతి, నిర్మాణము మరియు థర్మల్ ప్రొటెక్షన్ సిస్టమ్ అవసరాలను రూపొందించడానికి ఇది అవసరం. ఏరోడైనమిక్స్ యొక్క అస్థిరమైన భాగము అటువంటి రాకెట్ బాడీల చుట్టూ తీవ్రమైన ప్రవాహ సమస్యలకు దోహదం చేస్తుంది మరియు మిషన్ సమయంలో గణనీయమైన శబ్దాన్ని సృష్టిస్తుంది. సిఎఫ్డి అనేది, కంప్యూటేషనల్ ఫ్లూయిడ్ డైనమిక్స్ అనేది ఏరోడైనమిక్, ఏరోథర్మల్ లోడ్లను అంచనా వేసే ఒక సాధనం. ఇది స్థితి యొక్క సమీకరణాలతో పాటు ద్రవ్యరాశి, శక్తి యొక్క పరిరక్షణ యొక్క సమీకరణాలను సంఖ్యాపరంగా ఇది పరిష్కరిస్తుంది. ఈ ప్రవాహ అనేటువంటి ఈ సాఫ్ట్వేర్ని గగన్యాన్ మిషన్లో వాడబోతున్నారు. గగన్యాన్ మిషన్లో వాడబోతున్నారు. అంటే భారతదేశానికి తొలి మానవ సహిత అంతరిక్ష యాత్రగా ఉన్న గగన్యాన్లో దీన్ని మొట్టమొదటిసారిగా ఉపయోగించబోతున్నారు. ఇది కీలకం. రైట్. దీని తర్వాత మరొక కీలకమైనటువంటి అంశము, దీన్ని కూడా మనం ఒక్కసారి చూసేద్దాం. ఐటిఎస్ ప్రారంభం. ఐటిఎస్ ప్రారంభం. ఏమిటి ఈ ఐటిఎస్ అంటే? ఇంటెలిజెంట్ ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ అంటారు దీన్ని. ఐటిఎస్ అంటే ఇంటెలిజెంట్ ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్. Transportation system. ఇది స్వదేశీ పరిజ్ఞానంతో ఒక థర్మల్ కెమెరా, అలాగే ఈ ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ని ఎక్కడికక్కడ అబ్జర్వ్ చేసి అంచనా వేయడం కోసమని తిరువనంతపురంలోని సిడాక్లో ఈ థర్మల్ కెమెరాని అభివృద్ధి చేశారు ఐటిఎస్ కోసమని. ఆదిత్య ఇన్ఫ్రోటెక్ అనేటువంటి ఒక సంస్థకి, ఇన్ఫోటెక్ అనే సంస్థకి ఈ టెక్నాలజీని సిడాక్ తిరువనంతపురం అందించడం జరిగింది. దేని క్రింద అంటే ఇంట్రాన్సీ ప్రోగ్రాంలో భాగంగా ఇంట్రాన్సీ అనేటువంటి Ministry of Ministry of Electronics and Information Technology MeitY పరిధిలో ఉన్నటువంటి ఈ స్కీమ్ ప్రకారము ఆదిత్య ఇన్ఫోటెక్కి ఈ థర్మల్ కెమెరా సిస్టమ్ని సిడాక్ తిరువనంతపురం అందించడం జరిగింది. కేరళలోని తిరువనంతపురం ఈ టెక్నాలజీని అందించడం చాలా అద్భుతమైనటువంటి అంశం. దీనిని రోడ్డు ట్రాఫిక్ సంబంధించిన యాప్స్లో ఉపయోగించబోతున్నట్లుగా ప్రకటించడం జరిగింది. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం అది, ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ దీని తర్వాత NISCPR lecture, NISCPR ఉపన్యాసం, లెక్చర్ అంటే ఉపన్యాసం, రైట్. NISCPR ఉపన్యాసం ఇది ఏమిటి, దీని స్పెషల్ ఏమిటి అనేటువంటి దాన్ని ఒకసారి మనం చూద్దాం. Professor Sridhar Dwivedi, senior consultant and cardiologist and head of the academics at National Heart Institute, delivered a lecture title Health and Sanitation Both Are Linked Together. ఆ లెక్చర్ పేరు ఏమిటంటే health and sanitation, health and sanitation both are linked together అనేటువంటి ఒక ఉపన్యాసంపై డాక్టర్ శ్రీధర్ ద్వివేది ఇవ్వడం జరిగింది. శ్రీధర్ ద్వివేది ఈయన నేషనల్ హార్ట్ ఇన్స్టిట్యూట్ హెడ్. ఎక్కడిచ్చారు ఇన్స్టిట్యూట్ ఈ లెక్చర్ అంటే National Institute of Science Communication and Policy Research, NISCPR, National Institute of Science Communication and Policy రీసెర్చ్లో ఇవ్వడం జరిగింది. ఇది CSIR Council of Industrial and Scientific Research న్యూఢిల్లీలో ఈ ఉపన్యాసాన్ని 2 మే 2024న స్వచ్ఛతా పక్వాడాలో భాగంగా ఈ ఉపన్యాసాన్ని అందించారు. CSIR NISCPR యొక్క ప్రస్తుత director general Ranjana Agarwal, Ranjana Agarwal, right. ఈ సంస్థ science, telecommunications, evidence based science and technology, innovation, policy research మరియు ప్రజల్లో శాస్త్రీయ అవగాహనను పెంపొందించడం కోసం అంకితం చేయబడినటువంటి ఒక సంస్థ. ఓకే, అది మనం చాలా ఇంపార్టెంట్గా చదువుకోవాలి.